సార్ బోధించు, మిగతా వాళ్ళకి దరిదాపు సమీకరించని చెప్పిన అంబేద్కర్ గారి సిద్ధాంతం. అలాగే అందే శ్యామ్ దాదాపు మా మిత్రులు వారు వచ్చారు. సార్ నా క్లాస్మేట్ లాయర్. అట్లా మా ఎట్లాగో మా మా సహోదరులందరూ వచ్చారు. ఈ రోజు కూడా ఏంటంటే మా ఊరికి ఇంకా శ్మశానం లేదు. కాబట్టి ఇంకా అది ఖచ్చితంగా మనము దేంట్లో ఫైట్ చేయొద్దు, అడిగి తీసుకుందాం. ఖచ్చితంగా అందరూ సమీకరించి కనుక స్ట్రెంగ్త్ వెళ్తే వస్తుంటారు. ఇంకోటి ఏంటంటే అమ్మ మా దగ్గర నిన్న ఉద్యోగం చేసింది మా ఆఫీస్లో ఒంగోలులో, నేనున్నాను సెలక్షన్లో. దూరం నుంచి అనుకుంటా ఉన్నాను ఒక్కసారి కలుస్తాం అనమాట. కానీ నేను వెళ్ళలేకపోయా. అడుగుతుంటే అందుకే వెంటనే మోహన్ గారు చేశారు, సార్ మొన్న ఒక అమ్మ వచ్చారు కదా మన దగ్గర, ఆమె ఏమైనా డ్యూటీకి వచ్చారంటే ఏమో సార్ తెలియదు అన్నారు. ఇప్పుడే చెప్తున్నా నేనే సార్ అని. అంటే మన వాళ్ళు ఎంత వెనకబడి ఉన్నా అంటే తెలిసిన మనిషిని కూడా కొంచెం ముందుకెళ్ళి పలకరించలేనంత అధైర్యంగా ఉన్నాం. ఇక అట్లాంటప్పుడు ఇంకా చేతులు రెండు పది చేతులు ఉంగరాలు పెట్టుకుని వైట్ అండ్ వైట్ వేసుకుని ఆ కళ్ళజోళ్ళు పెట్టుకుని పెద్ద పెద్ద ఇంపాల కార్లు తీసేవాడి దగ్గరికి ఎప్పుడు వెళ్తాం, ఎప్పుడు మాట్లాడతాం, కనీసం అడుక్కోవడానికి కూడా లేనంత పరిస్థితి ఉందండి. కాబట్టి దయచేసి అందరూ సమీకరించుకోండి, బలం చేకూర్చుకోండి. ఒకరినొకడు ఒకరికొకరు తోడుగా ఉంటే కొంచెం మంచి మాట చాలు, పెద్దగా ఏం ఫైనాన్షియల్గా సపోర్ట్ చేయగలరు, ఒకరికొకరికి మాట కొంచెం చేసుకుంటే బాగుంటుంది.
అందరూ ఒక్కసారి గట్టి.
అలంకరించిన పెద్దలందరికీ నమస్కారం. ఏడుకొండ వెంకటేశ్వర్లకు నమస్కారం. ఈ బుద్ధాయిజం చేసిన అందరికీ నమస్కారం. ఈ అలంకరణ ఈ సారీ ఇక్కడ బుద్ధాయిజం ఎక్కడైతే మార్చి మాట్లాడి సభ పెట్టిండ్రో చాలా అంటే చాలా ఆనందంగా ఉందండి. కాకపోతే ఏమంటే మీరందరు వచ్చారు, చాలా ఆనందం. కానీ మీ కిందట చిన్న పిల్లల్ని తీసుకొని రావాలి మీరు. మీ వెనక ఉన్న పిల్లలకి తెలిస్తే వాళ్ళకి తెలుస్తుంది బుద్ధాయిజం ఏంది, డాక్టర్ అంబేద్కర్ ఏంది అనేది. వాళ్ళకి ఏం తెలుసు, మనమే వచ్చాం బాగుంది, మేము ఈ ఏజ్లో ఉన్నాం. నా కొడుకు రాజు, ఆయన నాకు వజ్రాన్ని వజ్రాన్ని చెయ్యాలి. మన చెత్త కింద ఆయన బుద్ధ డాక్టర్ అంబేద్కర్ ఈ రోజు పుడితే రేపు ఈయన పుట్టిడు, ఫోర్టీన్త్కి ఈయన పుడితే ఫిఫ్టీన్త్కి ఈయన పుట్టిడు. అయితే విషయం ఏంటంటే డాక్టర్ అంబేద్కర్ ఉపాసి, ఇప్పుడు బుద్ధాయిజం ఉపాసి. కాకపోతే మీరు ఎక్కడొచ్చినా మీ పిల్లలకి తీసుకురండి, మీ పిల్లలకి బోధించండి. ఫస్ట్ మీ పిల్లలు నెక్స్ట్ జనరేషన్ రావాలి కదా, అవునా కాదా? ఒక పెద్ద చెత్త కుప్పలో వజ్రాలన్నీ దాగున్నాయి, అంతా చెత్త వేసేసిర్రు అగ్రవాదు అందరూ. అప్పుడు మనం చెత్తను జరిపేయాలి కదా, అంతా జరిపేసి వజ్రాలను పైకి తీయండి. మనం ఇప్పుడు వెళ్తున్నాం బాగుంది, ఇప్పుడు మన పిల్లల్ని కూడా తీసుకురావాలి. నెక్స్ట్ ఏంటంటే సమయం చాలా తక్కువ ఉంది, నేను చెప్పాలంటే ఆ డాక్టర్ అంబేద్కర్ జయంతి రోజు డాక్టర్ మనకు బట్టలే లేని మనుషులం మనం, అవునా? బట్ గుడ్డలు లేని బిచ్చాత్కుల కాలు బతుకులు మనవి. కాకపోతే సూట్ ఎందుకు వేసిండ్రు అని మీకు అందరు తెలిసిన విషయమే. మన పిల్లలకి ఇప్పటి నుంచే సూట్ వేయండి. మీ పిల్లలకి కనీసం డాక్టర్ అంబేద్కర్ జయంతి రోజన్నా సూటు బూటేసి తీసుకుపోతే వాళ్ళకు ఉత్సాహం కలుగుతుంది, వాళ్ళకు సంతోషం, బట్టలు వేసుకున్నామని కలుగుతుంది. డాక్టర్ అంబేద్కర్ అంటే ఇట్లా చేశాడా, ఈ విధంగా సూట్ వేసుకున్న అంత ప్రోత్సహించాడా అనేసి వాళ్ళకు కూడా సంతోషం ఉంటుంది. బట్టలు వేసారని మీ మీ స్థాయికే కాకుండా మీకు కొంచెం మీకు మీరు చేయగలుగుతారనుకో, మీ బిడ్డలకు కొంచెం లేని వాళ్ళకు కూడా చూసి వాళ్ళకు కూడా గుడ్డలు ఇప్పించి డాక్టర్ అంబేద్కర్ జయంతి రోజు పంపండి. ఆ జయంతి రోజు ఆ సూట్ వేసుకొని పోతే పిల్లలకు ఆనందము ఉంటుంది. డాక్టర్ అంబేద్కర్ అంటే ఏంది, సూట్ వేసే సూట్ వేసుకునే కారణం ఏంది వాళ్ళు తెలుసుకోవడానికి ప్రయత్నిస్తారు. అర్థమైందా? కాబట్టి దయచేసి ఇదైనందుకు చాలా thanks అండి.
చూడండి, నాకు.